నిజామాబాద్ రూరల్ కమలాపూర్ గ్రామంలోని ఆ, వర్ష భారీ వర్షాలకు ఆ, వరదకు నీళ్లు ఇట్లా చాలా జామ్ అయిపోయినాయి. జామ్ అయి ఇక్కడ దోమలు ఈగలతోని గల్లీ వాసులకు ప్రాబ్లం ఉన్న సమస్య ఉందని చెప్పేసి మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న ఈ పరిస్థితులను మీరు దృశ్యాలను ప్రత్యక్షంగా లైవ్లో చూస్తున్నారు.
నిజామాబాద్ రూరల్ కమలాపూర్ గ్రామంలో రోడ్ల చెరువుల అనే న్యూస్కు అధికారులు స్పందించి ఎట్టకేలకు నీటిని తొలగించారు. మరి బురదమయాన్ని కాలువల ద్వారా మళ్లించి పక్కా డ్రైనేజీలు ఏర్పాటు చేయాలని కాలనీవాసులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడల్లా ఇదే రీతిగా తయారవుతుంది కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారం చూపాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. నిజామాబాద్ రూరల్ కమలాపూర్ గ్రామంలో రోడ్ల చెరువుల అనే న్యూస్కు అధికారులు స్పందించి ఎట్టకేలకు నీటిని తొలగించారు. మరి బురదమయాన్ని కాలువల ద్వారా మళ్లించి పక్కా డ్రైనేజీలు ఏర్పాటు చేయాలని కాలనీవాసులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడల్లా ఇదే రీతిగా తయారవుతుంది కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారం చూపాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.